గురువర్యులు బ్రహ్మర్షి పితామహ patriji కి ఆత్మ ప్రణామములు, స్వర్ణమాల అమ్మ పాదపద్మములకు నమస్కారములు. భగవద్గీత సారాంశానికి స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. మరి నిన్నటి ఎపిసోడ్లో మనం చక్కటి శ్లోకం తెలుసుకున్నాం. యోగస్థ కురు కర్మాణి సంగం త్వక్త్వా ధనంజయ సిద్ధ్య సిద్ధ్యో సమోభూత్వా సమత్వం యోగ ఉచ్యతే అన్న సూత్రం గురించి మనం తెలుసుకున్నాం. అంటే యోగస్థితిలోనే ఉంటూ కర్మలన్నీ చేయాలని, మరి కర్మలు చేస్తూనే ఆసక్తి రహితుడుగా, అంటే ఆ కర్మలపై ఆసక్తి లేకుండా, ఫలితాలను ఆశించకుండా, ఫలించినా ఫలించకపోయినా, సిద్ధించినా సిద్ధించకపోయినా సమభావంతో, సమత్వం యోగ ఉచ్యతే అన్నారు. సమభావనతోనే ఆ పనులను చేసుకుంటూ ఉండాలని ఆ శ్లోకంలో చక్కగా మనకి వివరించారు భగవానులు patriji కూడా. సో మరి ఈ రోజున మరొక శ్లోకానికి తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. బుద్ధియుక్తో జహాతీహ ఉభే సుకృత దుష్కృతే తస్మోజ్యోగాయ యుజ్యస్య యోగః కర్మషు కౌశలం, యోగః కర్మసు కౌశలం. మరి ఈ యొక్క శ్లోకానికి ఏంటో తాత్పర్యం తెలుసుకుని దాని గురించి వివరించుకుందాం. సమబుద్ధి గలవారు అంటే బ్యాలెన్స్ ఆఫ్ నాలెడ్జ్ ఉన్నవారు ఆ తమ పాపపుణ్యాలను ఈ జన్మలోనే నశింపజేసుకుంటూ ఉంటారు. కాబట్టి మనం కూడా అలాంటి యోగాన్ని అనుసరిస్తూ కర్తవ్య కర్మలు ఆచరిస్తూ ఆ పనులు చేస్తుంటే యోగములలో కర్మ సుకౌశలం అన్నారు. అంటే ఆ కౌశలమైన కర్మ ఏర్పడుతుంది. సాధన చేస్తూ ఆ కర్మలు చేస్తూ ఉంటే వాటిపైన కర్మ చేస్తూ ఉంటే దానిలో కౌశల్యం, నేర్పరితనము, ఒక నైపుణ్యం వస్తుందని చెప్తున్నారు. దాని గురించి మరింతగా తెలుసుకుందాం. మానవుడు నిత్య కర్మిష్టి, అంటే ఎప్పుడూ కర్మ చేస్తూనే ఉంటాడు. కర్మలు చేయకుండా ఒక్క క్షణం కూడా కుదరదు, ఉండవు. అందుకే నహి కచ్చక్షణమపి జాతు తిష్టత్ కర్మకృత్ అని ఒకానొక శ్లోకంలో చెప్తారు భగవానుడు. నహి కచ్చత్, ఒక్క క్షణం కూడా కర్మలు చేయకుండా జాతి మొత్తం కూడా కర్మ చేయకుండా ఉండరు అని చెప్తున్నారు. నిజంగా కర్మ అంటే మనం శ్వాస తీసుకునేది కూడా కర్మే. కాబట్టి కర్మ చేయకుండా ఒక్క క్షణం కూడా మనం ఉండం అనమాట. మంచిదో చెడ్డదో ఏదో కర్మ చేస్తూనే ఉంటాం. సృష్టి ధర్మం ప్రకారం పుణ్యపాపాలు కర్మబంధాలు మనకు తగులుకుంటూ ఉంటాయి. అంటే మనం చేసే కర్మల బట్టి ఆ సృష్టి యొక్క ధర్మం ఉంటుంది కదా, సృష్టి ధర్మం ఉంది కదా, ఆ విశ్వధర్మం ఎలా ఉందో ఆ ధర్మాన్ని బట్టి మనం చేసే కర్మలు ఎలా ఉంటాయి, ఆ కర్మలకు ఫలితాలు కూడా మనకి అదే విధంగానే వస్తాయి. మరి ఆ ఫలితంగా మనం చేసే కర్మల ఫలితంగా ఏదైతే ఉందో దాని ఫలితంగా అంటే జన్మ పరంపరలో చిక్కుకొని ఉంటాడు అనమాట. అంటే మనం చేసే కర్మల యొక్క ఫలితమే మనకి జన్మ పరంపర అనే ఒక కర్మచక్రంలో చిక్కుకుంటూ ఆ విలవిల్లాడుతూ ఉంటూ ఉంటాం. కర్మలను ఎలా ఆచరిస్తే ఆ కర్మబంధాలలో చిక్కుకోమో, పుణ్యపాపాల నుండి విముక్తులు ఎలా అవుతామో, ఈ జన్మ పరంపరల నుండి ఎలా బయటపడతామో ఆ కిటుకు, ఆ కౌశలము, ఆ విధానం తెలియజేస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ ఈ శ్లోకములో. సమస్థితిలో, యోగ స్థితిలో ఉండి కర్మలు ఆచరించమంటున్నారు. అంటే బ్యాలెన్స్, ప్రతి అంటే అనుకూలించినా అనుకూలించకపోయినా, సుఖమైన దుఃఖమైన, ఎటువంటి పరిస్థితుల్లోనైనా ఆ సమస్థితిలో ఉంటూ ఆ యోగ స్థితిలో కర్మలు చేయమని చెప్తూ సమత్వమే యోగం అని చెప్పబడుతుంది ఇక్కడ. అంటే ముందు శ్లోకంలో మనం చెప్పుకున్నాం, యోగస్థ కురుకర్మాణి సంగం తప్త ధనంజయ అని. అంటే సంగం అటాచ్మెంట్ లేకుండా, ఎటువంటి బంధాలు లేకుండా కర్మలు చేయటమే, కర్మలపై ఆసక్తి లేకుండా కర్మలు ఆచరిస్తూ ఉండటం అని కిందటి శ్లోకంలో మనం చెప్పుకున్నాం. మరి ఇక్కడ కూడా యోగ కర్మ సుకౌశలం అంటున్నారు. కౌశలం కంటే కూడా చేర్చారు. అంటే సుకౌశలం అంటే అంత మరింత నేర్పరితనం అనమాట. యోగమే కర్మలలో కౌశలం అంటున్నారు ఇక్కడ. సమత్వంలో ఉంటూ యోగస్థితిలో ఉంటూ కర్మలు చేయటం, కర్మఫలాల మీద ఆసక్తి కానీ కోరిక కానీ లేకుండా కర్మలు చేయటం ఇంకా కార్యం యొక్క సిద్ధి అనమాట. అంటే అలా ఎప్పుడు కూడా దాని మీద ఆసక్తి లేకుండా కోరిక లేకుండా కర్మలు చేయటమే దీని యొక్క తాత్పర్యం. అంటే ఈ శ్లోకం యొక్క కార్యం తాత్పర్యం. అంటే ఈ విధంగా చేస్తే ఆ కార్యం యొక్క సిద్ధి అనేది కలుగుతుంది. ఇక్కడ ఏం చెప్తున్నారు, ఆ కర్మలు చేయడం చేస్తూ ఉంటే నువ్వు ఆ కార్యం చేస్తున్నప్పుడు సిద్ధించినా అసిద్ధించినా, సిద్ధించినా అసిద్ధించినా, సిద్ధించకపోయినా ఆ సమాధానం కలిగి ఉండి, అంటే ఆ యొక్క సమభావం కలిగి ఉండి దాని మీద వచ్చిందే అంటే ఆశపడిన వచ్చింటే ఆనందంగా ఉంటాం, రాకపోయినా ఆనందంగానే ఉంటాం. ఆ పని చేస్తున్నప్పుడు ఫలితం వచ్చినా ఓకే, ఫలితం రాకపోయినా ఓకే, అలాంటి సమభావం కలిగి ఉండి కర్మఫలాల మీద ఆసక్తిని విడవడం అంటే కర్మఫలాలను పూర్తిగా త్వజించటం కాదు, త్వజించి నిష్కామంగా ఉండడం కాదు. అంటే కర్మఫలాలను త్వజించడం అంటే కర్మలు కాదు సుమా, ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది. కర్మఫలాలను త్వజించడం అంటున్నారు. కర్మలు చేస్తూ ఉండాలి, కర్మలు మనం ఆచరిస్తూ ఉండాలి. ఆ చేస్తూ ఉన్నప్పుడు మంచివైనా చెడ్డవైనా, సిద్ధించినా సిద్ధించకపోయినా ఒక ఆ భావం సమభావంతో ఉండి ఆ దాని యొక్క ఫలాల గురించి మాత్రం ఏమాత్రం ఆశించకుండా, ఏమాత్రం దానిపై మనసు పెట్టకుండా ఆ ఫలాల గురించి ఆశించకుండా పనిచేయమంటున్నారు. అప్పుడు ఏమవుతాయి అంటే అవి అకర్మలు అంటున్నారు. అంటే ఏ ఫలాన్ని ఆశించకుండా నువ్వు చేసే కర్మలు, ఏ ఆసక్తి లేకుండా సిద్ధించినా సిద్ధించకపోయినా, కోరిక కలిగిన ఆనందం వచ్చినా ఆనందం రాకపోయినా ఎలా ఉన్నా సరే ఆ భావనతో మనం సాధన చేసుకుంటూ వెళ్ళిపోతే, ఆ ఫలాలను ఆశించకుండా చేస్తూ ఉంటే అవి అకర్మలు అంటున్నారు. అంటే పునర్జన్మలు కలిగించే ఫలితాలను ఇవ్వలేవు, మరలా జన్మకి తావు ఇవ్వలేవు. అలాంటి కర్మలు మనం చేస్తుంటే, ఏ ఆసక్తి లేకుండా కర్మలు చేస్తుంటే మరలా జన్మకి తావు ఇవ్వలేవు అని చెప్తున్నారు. కనుక జన్మ పరంపర నుండి బయటపడగలగటం, కర్మఫల ఆసక్తిని వదిలి కార్యసిద్ధి కలిగినా కలగకున్నా సమస్థితిలో ఉంటూ కర్మలను ఆచరిస్తూ ఉంటే ఈ లోకంలోనే పాపపుణ్యాల నుండి విముక్తి పొందవచ్చు అని చెప్తున్నారు. అంటే ఎప్పుడో కాదు, నువ్వు అలా కలిగి ఉంటావంటే, అంటే కార్యసిద్ధి కలిగినా కలగకున్నా సమస్థితిలో ఉంటూ కర్మలను ఆచరిస్తూ ఉంటే ఈ లోకంలోనే పాపపుణ్యాల నుండి విముక్తి పొందుతావు అని చెప్తున్నారు. కొన్ని కర్మలు చేస్తూ ఉన్న ఏ కర్మల పర్యవసానాలు కంటని రహస్యాన్ని మాత్రం అభ్యసిస్తూ ఉండాలి. అదే కర్మల్లో కౌశల్యం. రహస్యాన్ని మాత్రం అభ్యసిస్తూ ఉండాలి. తర్వాత శ్లోకంలో చెప్తారు ఇక్కడ దాని గురించి ఏంటన్నది. సో ఈ విధంగా మనకి ఆ కార్యసిద్ధి కలిగినా కలగకున్న బ్యాలెన్స్లో ఉంటూ ఆచరిస్తూ ఉంటే ఈ లోకంలోనే మనకి పాపపుణ్యాలు నిమిత్తు కలుగుతామని చెప్తూ, ఎన్ని కర్మలు చేస్తున్నా ఏ కర్మల పర్యవసానాలకి అంటని రహస్యాన్ని మాత్రం అభ్యసిస్తూ ఉండాలని, అదే కర్మల్లో సుకౌశలం, కౌశలం అన్నారు. అంటే నువ్వు సాధన చేస్తూ ఆ కర్మలు చేస్తూ చేస్తూ ఉంటే ఏ పని వాటి మీద ఆసక్తి లేకుండా ఉంటే ఏముందండి, అది నిజంగానే మంచి కర్మ అయిపోతుంది, కౌశల్యమైన కర్మ అవుతుంది, నైపుణ్యమైన కర్మ అవుతుంది. దేన్ని అంటే యోగ స్థితిలో నువ్వు ఉండి కర్మలు చేస్తూ ఉంటే యోగ కర్మ సుకౌశలం అన్నారు. అంటే ఎప్పుడైతే నువ్వు యోగ స్థితిలో ఉండే కర్మలన్నీ చేస్తుంటే ఆ కర్మలకు నీకు అంటబడవు, దాని మీద ఏది ఆశించవు, పైగా నువ్వు చేసే కర్మల్లో చాలా అద్భుతమైన నైపుణ్యం ఉంటుంది, ఆనందం ఉంటుంది, ఇతరులకి చక్కగా మంచి ఆసక్తి అంటే భావాన్ని కలిగిస్తాయి. ఆ చేసే పనుల్లో చక్కటి కౌశల్యం ఉంటుంది కాబట్టి అందరూ ఆసక్తిగా ఆనందిస్తూ ఉంటారు. అంటే అక్కడ ఎక్కడ నువ్వు అంటుకోకుండా ఉంటావు కాబట్టి ఆ కౌశల్యం ఉంటుందని యోగ కర్మ సుకౌశలం అని చక్కగా చెప్పారు. మరి నెక్స్ట్ శ్లోకంలో దీనికి అనుసంధంగానే ఉంటుంది. ధ్యాయతో విషయాన్ పుంసః ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే సంగా సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే కామాత్ క్రోధోభిజాయతే. ఏం చెప్తున్నారంటే ఈ యొక్క శ్లోకంలో ధ్యాయతే విషయాన్ పుంసః అంటే విషయాలను ఎల్లప్పుడూ ఆ విషయాల గురించి ఆలోచన చేసి వాటి మీదే ఏదైతే మనం ఆలోచిస్తున్నా వాటి మీదే ఆసక్తి కలుగుతూ ఉంటే ఆసక్తి కలుగుతూ ఉంటుంది ఆ విషయాలపైన. కాబట్టి ఆసక్తి వల్ల ఏమవుతుంది, కోరిక పుడుతుంది. కోరిక వల్ల ఏమవుతుంది, ఆ కోరిక తీరకపోతే కోపం కలుగుతుందని చెప్తున్నారు. దీని గురించి చక్కగా మనం కొంచెం విశ్లేషణగా తెలుసుకుందాం. మనం దేన్ని గురించి అయితే నిత్యం ఆలోచిస్తూ ఉంటామో దాని మీద ఆసక్తి పెరుగుతుంది. మనం వాస్తవంగా చూడండి, మనకి ఏదైనా ఒక విషయం లేదా ఇబ్బంది వచ్చినా సుఖం వచ్చినా, ఎక్కువగా సుఖాలు అంత తొందరగా మనకి ఇబ్బంది కలిగించవు, ఎందుకంటే దాని గురించి ఆలోచించవు, ఆనందంగానే ఉంటాం కాబట్టి. కష్టం వచ్చినప్పుడు ఎప్పుడు దాని మీదే ఆలోచన పోతూ ఉంటుంది. మనకి ఏదన్నా భరించడానికి కష్టం వచ్చినా లేకపోతే ఏదైనా ఇబ్బంది కలిగినా ఆ ఇబ్బందిని ఎలా తొలగించుకోవాలో ఎలా పోగొట్టుకోవాలో తెలియకుండా మనసంతా దాని మీదకి వెళ్తూ ఉంటుంది. ఎప్పుడు దాని మీద గురించి ఆలోచిస్తూ ఉంటాం. అప్పుడు ఏమవుతుంది, దాని మీదకే ఆలోచిస్తూ ఉంటే, దాని మీదకే అలా ఆలోచిస్తూ ఉంటే అది ఇంకా మన బాధ పెడుతూ ఉంటుంది. అందుకే ఒక మాస్టర్ గారు అంటారు చక్కగా, థాట్ ఫాలోస్ ఎనర్జీ అంటారు. అంటే నువ్వు ఏదైతే ఆలోచన చేస్తున్నావో ఆ ఆలోచనకి శక్తి అలా ప్రవహిస్తూ ఉంటుందంట. ఏ ఆలోచన అయితే చేస్తున్నా ఆ ఆలోచనకి ఆ శక్తి పెరుగుతూ ఉంటుందని చెప్తూ ఉంటారు మహానుభావులు. జ్వాలాకుల మహర్షి అనుకుంటా చక్కగా చెప్పేవారు. సో కాబట్టి మనం దేన్ని గురించి నిత్యం ఆలోచిస్తూ ఉంటాం దాని మీదే మనకు ఆసక్తి పెరుగుతుంది. ఎప్పుడైతే ఆసక్తి పెరుగుతుందో దాన్ని ఏమంటాం, అటాచ్మెంట్, సంఘం అంటాం. సంఘం పెరుగుతుంది, దాన్ని సంఘం అంటే అటాచ్మెంట్, కావాలని కోరిక పెరుగుతుంది. అది సిద్ధిస్తే ఓకే, సిద్ధించకపోతే ఏమవుతుంది, దొరకపోతే ఏమవుతుంది, దానివల్ల కోపం కూడా వస్తుంది, క్రోధం వస్తుంది.
చూడండి, ఒక కోరిక కలిగినప్పుడు అది పొందితే బాగానే ఉంటుంది, ఆనందంగానే ఉంటుంది. పొందకపోతే, అది దొరకకపోతే దానిపై అదే పనిగా ఆలోచిస్తూ ఉన్నప్పుడు దానిపై దొరకలేదని అంటే అది ఆ వస్తువు దొరకపోవచ్చు, లేకపోతే ఆ మనిషి కావాలనుకున్న మనిషి దొరకపోవచ్చు, లేదంటే ఏదైనా కారణాలు కావచ్చు. అది దొరకనప్పుడు ఏమవుతుంది, క్రోధంగా మారుతుంది అని అంటారు. వాస్తవంగా మన జీవితాల్లో అనేకం చూడండి, ప్రేమ వ్యవహారాల్లో కావచ్చు, లేదా ఆస్తుల వ్యవహారాల్లో కావచ్చు, బిడ్డల వ్యవహారాల్లో కావచ్చు. ఆ కోరికలు కాలేకపోతే అది ఏమవుతుంది, ద్వేషంగా మారిపోతుంది, క్రోధంగా మారిపోతుంది. కాబట్టి ఇక్కడ కామం అంటే ఏంటండి, కోరిక. కామం అంటే విపరీతమైన కోరిక. ఎవరైనా మన కోరిక తీరకుండా ఏ రకంగానైనా అడ్డుపడితే, మనకు కోరిక తీరకుండా ఎవరైనా అడ్డుపడితే అంటే మనకి ఇంకా ఎక్కువ అవుతుంది, దాని మీద ఇంకా ఎక్కువ వ్యామోహం పెరుగుతుంది, ఇంకా ఎక్కువ కామం పెరుగుతుంది అనమాట, కోరిక పెరుగుతుంది. కాబట్టి ఆ తీరడానికి విఘ్నం కలిగిస్తే కనుక వాళ్ళ మీద కూడా మనకు కోపం వస్తుంది.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఎవరైతే మన కోరిక తీరకుండా అడ్డం పడుతున్నారో ఆటోమేటిక్గా వాళ్ళ మీద కోపం వస్తుంది. వీడు రాబట్టే కదా మనకి కోపం వస్తుంది, మనకు అది చిక్కలేదు, మనకు అందలేదు, వాళ్ళు లేకపోతే మనకు వచ్చేది కదా అని అనుకుంటారు. సహజంగా న్యాచురల్గా జరుగుతూ ఉంటాయి ఇవన్నీ మన జీవితాల్లో. సో అలా మనకి ఆ పని అవ్వకపోవచ్చు, అదే కాకుండా ఆ పనికి అడ్డం వచ్చిన మనిషి మీద కూడా ద్వేషం పెరుగుతూ ఉంటుంది, అది కోపంగా మారిపోతూ ఉంటుంది. ఈ విధంగా మన నిత్య ఆలోచనల ద్వారా, లౌకిక విషయాసక్తి ద్వారా విషయ వాంఛ అది తీరకపోతే క్రోధము కలుగుతాయి. అంటే మనం ఇట్లా నిరంతరం అదే ఆలోచన చేస్తూ ఉంటే ఆ లౌకిక విషయాలపై ఆసక్తి పెరిగి మనకి ఆ కోరిక తీరకపోతే క్రోధం అనేది వస్తుంది. అంటే ఇక్కడ ఎందుకు కలుగుతుంది దాని మీద కోరిక, దాని మీద ఆసక్తి ఎందుకు కలిగింది, దాని మీద మనకి అటాచ్మెంట్ ఎందుకు కలిగింది? సరైన జ్ఞానం లేకపోవటం వల్ల, అక్కడ సరైన అవగాహన లేకపోవటం. కాబట్టి dhyanam లేకపోతే సంగం ఉండదు, సంగం లేకపోతే కామం పుట్టదు, కామం లేకపోతే క్రోధం ఉండదు. కాబట్టి ఇక్కడ ధ్యాస అనేది పెట్టాలి. ధ్యాస లేకపోతే, దాని మీద ధ్యాస ఉంది కాబట్టి నీకు సంగం ఉంది. ధ్యాస లేకపోతే ఏముండదు, సంగం ఉండదు కదా, ఆ అటాచ్మెంట్ ఉండదు కదా, అటాచ్మెంట్ లేనప్పుడు కోపం ఉండదు కదా. సో ఈ విధంగా చెప్తున్నారు. అలాగే ఇక్కడ ఒక చిన్న మోహం గురించి చెప్పుకోవచ్చు మనం. ఒకటి నారదుడికి అలాగే ఒక అతను రైతు అనమాట. నారదుడు పైలోకాల నుంచి, పురాణాల్లో చిన్న కథ అది. నారదుడు పైలోకాల నుంచి కిందకు వస్తూ అలా భూలోకానికి వస్తాడు. భూలోకానికి వచ్చినప్పుడు అక్కడ ఒక రాజు కనపడతాడు, ఒక రైతు కనపడతాడు అనమాట. రైతు కనపడితే ఎవరు ఎక్కడికి వెళ్తున్నారంటే, ఏ ఊరికి భూలోకాన్ని చూద్దామని వచ్చాను, చూసి వెళ్ళిపోతాను అంటే, వెళ్ళిపోతూ ఉంటే నన్ను తీసుకెళ్తావా అని అడుగుతాడు ఆ రైతు. అలాగే నన్ను తీసుకెళ్తాను, మీరు వస్తానంటే ఎందుకు తీసుకెళ్ళను అంటాడు నారదుడు. సరే అయితే నేను అలా భూలోకం అంతా తిరిగి వస్తాను, నాతో వద్దుగానని చెప్తాడు. సరే అయితే అని చెప్పేసి అంటాడు. భూలోకం అంతా తిరిగి నారదుడు వస్తాడనమాట. వచ్చిన తర్వాత రా వెళ్దాం అని చెప్పేసి అంటే, లేదు లేదు, నా పిల్లలు ఇంకా చిన్నవాళ్ళేను, పెద్దాళ్ళు అవ్వలేదు, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలి, ఇంకా చాలా పని ఉంది, తర్వాత వస్తాను అంటాడు. సరే అయితే కొద్ది రోజుల తర్వాత వస్తాలని చెప్పేసి మళ్ళీ వెళ్ళిపోతాడు. మళ్ళీ తర్వాత కొన్నాళ్ళకి మళ్ళీ నారదుడు వస్తాడు. మళ్ళా వచ్చిన తర్వాత రా వెళదామంటే, లేదు ఇప్పుడే పిల్లలకి పెళ్ళిళ్ళు చేశాను, ఇప్పుడిప్పుడే మనవాళ్ళు పుట్టారు, వాళ్ళకి ఇంకా బాధ్యతలు రాలేదు కాబట్టి వాళ్ళకి చూడాలి, ఆ బాధ్యతలు చేసుకోవాలి కాబట్టి కొన్నాళ్ళు ఆగుతానంట. సరే అని చెప్పి వెళ్ళిపోతాడు. మళ్ళీ మరి కొన్నాళ్ళు అయిన తర్వాత మళ్ళీ వస్తాడనమాట. వచ్చిన తర్వాత చూస్తే అక్కడెక్కడ కనపడ్డు. ఆ ఇంట్లో వాళ్ళని అడిగితే లేదు చనిపోయాడని చెప్పేసి అంటారు. అప్పుడు ఆయన దివ్య దృష్టితో పరికించి చూస్తే ఆ ప్రాంగణంలోనే ఎద్దు రూపంలో పుడతాడనమాట. ఎద్దు రూపంలో పుడతాడు. అప్పుడు ఎద్దు దగ్గరికి వెళ్ళి, సరే నీ జన్మ ఎలా వచ్చిందా మరి ఆయన రా అయితే ఇప్పటికైనా వెళదాం రా, ఎందుకంటే నారదుడు ఎందుకు తిరుగుతున్నాడు, నేను తీసుకెళ్తానని మాట ఇచ్చాడు కదా, ఆ మాట కోసం ఆయన అన్నిసార్లు తిరిగాడు. సరే అని చెప్పి ఆ ఎద్దును అడిగితే, లేదు లేదు మా వాళ్ళకి ఎద్దులు మిగతా ఎద్దులని సోమరి ఎద్దులు అసలు పనిచేయవు, నేనుంటేనే అవన్నీ పనిచేస్తాయి, కాబట్టి నేను పని చేయకపోతే వాళ్ళకి పంట ఎలా వస్తుంది, కొన్నాళ్ళకు వద్దు అని చెప్పేసి అని అంటాడు. సరే అని చెప్పి అప్పుడు మళ్ళీ వెళ్ళిపోతాడు నారదుడు. తర్వాత మళ్ళీ కొన్నాళ్ళకి వస్తాడు. వచ్చిన తర్వాత చూస్తాడు, అక్కడ చూస్తే ఆ ఎద్దు లేదు, చనిపోతుంది. ఏమైందంటే చనిపోయిందని అంటారు, ముసలిదైపోయింది చనిపోయిందని. సరే మళ్ళా తన దివ్య దృష్టితో చూస్తే అక్కడ కుక్క రూపంలో ఉంటాడు. సరే అయితే అప్పుడు గమనించి, సరే ఇప్పటికైనా వెళదాం రా నాయన అంటే, లేదు లేదు నేను కాపలాగా అయిపోతే ఏమవుతుంది, ఇలా చెప్పి ఆస్తి అంతా అంతా కూడా ఉంది, వీళ్ళెవరికి బాధ్యత లేదు అసలు, నేను కాపలా కాస్తూ ఉండాల్సిందని చెప్పేసి అంటాడు. సరే అని చెప్పేసి వెళ్ళిపోతాడు. మళ్ళా కొద్ది రోజులకు వస్తాడు నారదుడు. ఎందుకు బాధ అంటే ఆయన మాట అన్నాడు కాబట్టి తీసుకెళ్ళటానికి. సరే అని మళ్ళీ కొన్నాళ్ళకి వస్తే అడిగితే అక్కడ ఏమైంది కుక్క అంటే కుక్క కూడా చనిపోయిందని చెప్తారు అక్కడ. అప్పుడు చూస్తాడు మళ్ళీ ఆయన దివ్య దృష్టితో చూసి ఒక పాము రూపంలో ఆ నగ సంపద దాసిన పెట్టి ఉంటుంది కదా, ఆ పెట్టి కింద దాక్కుని ఉంటుంది అనమాట, పాము రూపంలో ఉంటుంది. సో అప్పుడు అది గమనించి ఏం మాట్లాడ్డో. అప్పుడు ఆ ఇంట్లోనే ఉన్న పెద్ద కొడుకుని పిలిచి రానాయన అని చెప్పేసి, ఇదిగో మీ మీ భోషాణం కింద ఇట్లా ఒక పాము ఉంది, చాలా జాగ్రత్తగా మీ నలుగురు కలిసి వెళ్ళి దాన్ని పట్టుకుని జాగ్రత్తగా చంపద్దు, కొట్టి బయట పడేయండి అని చెప్తాడనమాట నారదుడు. సో ఆ విధంగా సరే అని చెప్పి ఆ పెద్ద కొడుకు మిగతా కొడుకులందరూ కలిసి వెళ్ళి చూస్తే అక్కడ పాము ఉంటుంది. అప్పుడు దాన్ని పాపం చంపకోకుండానే బాగా కొట్టేసేసి తీసుకొచ్చి బయటపడేస్తారు. అప్పుడు నారదుడు, ఏనాయనా ఇప్పటికైనా వస్తావా అని చెప్పేసి అడుగుతాడనమాట. అప్పుడు దెబ్బలు తింటూ ఇంకా చావుకుంటే అంటే తెలియాలి కదా మనకి తనకి ఎలా ఉంది అని చెప్పి. సో మోహం అంటే ఇలా ఉంటుంది, ఎంతసేపు ఆ సంఘం అటాచ్మెంట్, బంధం అనేది ఇలా ఉంటుందని ఈ కథ ద్వారా మనం చక్కగా తెలుసుకోవచ్చు. సో ఈ విధంగా అటాచ్మెంట్ ఎంతకాలం చూసినా ఏ ఒక అటాచ్మెంట్లు ఉంటానే ఉంటాయి మానవులకి. సో ఆ విధానంగా ఆ అటాచ్మెంట్స్ని, ఆ సంఘాన్ని వదిలించుకోవాల్సిందే ఈ శ్లోకంలో మనకి చక్కగా చెప్పారు. మరి ఆ సంఘం వదలకపోతే ఏం జరిగింది అనేది కోపం వస్తుందని చెప్తున్నారు. ఆ కోపం ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు చెప్తున్నారు. అంటే కోరిక తీరకపోతే క్రోధంగా మారుతుంది. ఆ కోరికకి అడ్డం వచ్చినాడు ఎవడైనా ఉంటే వాళ్ళ మీద కూడా ద్వేషం పెరుగుతుంది. ఆ క్రోధం ఎలా మారుతుందో ఏం జరుగుతుందో అనేది తర్వాత శ్లోకంలో మనం తెలుసుకుందాం. క్రోధాద్భవతి సమ్మోహ సమ్మోహాత్ స్మృతి విభ్రమ స్మృతిభ్రంశా బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి.
అంటే ఆ కోపం వల్లనే వివేకము, అవివేకం వల్ల, ఆ కోపం వల్లే అవివేకం వచ్చింది, అవివేకం వల్ల స్మృతి అంటే మతి చెడించింది, మతి చెడించడం వల్ల బుద్ధి కూడా మారిపోయింది, బుద్ధి కూడా అంటే చెడ్డుగానే నశించిపోతాడు ఆ పురుషుడు అని చెప్తున్నారు. కాబట్టి దీన్ని మనం ఏం చెప్పుకోవాలంటే కాస్తంత వివరంగా చెప్పుకుందాం. ఇంతకుముందు మనం కథ చెప్పుకున్నాం కదా, దానికి అటాచ్మెంటే ఇవన్నీ కూడా. కాబట్టి ఆ విషయాసక్తి ఎప్పుడైతే ఆ విషయాల మీద ఆసక్తి కలిగిందో, ఎప్పుడైతే ఆ సంఘం పెరుగుతుందో, ఆ సంఘం వల్ల ఏమవుతుంది, మరింతగా కోరిక కలుగుతుందని చెప్తున్నారు. అది తీరకపోతే క్రోధం వస్తుందని చెప్తున్నారు. ఆ క్రోధం నుంచే మోహం వస్తుంది. అంటే ఎప్పుడైతే మోహం అంటే ఇదిగో ఇందాక చెప్పుకున్నామే కదా, ప్రతి దాని మీద ఇప్పుడు కాదు అప్పుడు కాదని ఆ పిల్లల మీద అటాచ్మెంటు ఎప్పటి వరకు ఉంది, ఎన్ని జన్మలెత్తినా ఆ పిల్లల మీద అటాచ్మెంట్ పోలేదు. సో ఇలా ఉంటుంది, ఆ క్రోధం నుంచి మోహం అనేది వస్తుంది అని చెప్పేసి. సో అట్లా అది ఆ మోహం ఎలా సమ్మోహం అంటే ఒక సమ్మోహాస్త్రం అంటారే, అంటే వేస్తే అది పోదనమాట. అలాంటి సమ్మోహాస్త్రంగా మారుతుందంట ఆ క్రోధం. కాబట్టి సమ్మోహాస్త్రం అంటే విపరీతమైన మోహం, నిజమే కదా. మరి ఇందాక చెప్పుకున్న కథను బట్టి ఎంత మోహం ఉంది, ఎన్ని రకాల జన్మలు తీసుకున్నాడు, అది మోహం. కాబట్టి అది లేకపోతే ఉండలేను అన్నంత మోహంగా ఉంటుంది ఆ యొక్క కర్మ అన్నమాట, ఆ సంఘం, ఆ అటాచ్మెంటు. సో కాబట్టి ఆ స్థితిలో అంటే మనం ఏం చేస్తున్నాడో తనకు వివేకం ఉండదు, వివేకం నశిస్తుంది, జ్ఞానం నశిస్తుంది, బుద్ధి నశిస్తుంది. కోపం వచ్చిన వాళ్ళతో ఎలా ఉంటుందండి, కోపం ఒక తాటాకి మంటలాగా ఎగిరిపోతూ ఉంటుంది. అందుకని ఆ కోపంలో ఏం మాట్లాడుతున్నారో తెలియదు, ఏం చేస్తున్నారో తెలియదు. ఒక విజృంభణలాగా ఆ కోపం వచ్చినప్పుడు వారికి వారినే మర్చిపోతారు. సహజంగా మనకి చాలాసార్లు జరుగుతూ ఉంటాయి. అంటే ఆ బుద్ధి పోతుంది, జ్ఞానం నశిస్తుంది, ఆ వివేకం పోతుంది. అక్కడ ఏమవుతుంది, అహంకారం విజృంభిస్తుంది. ఆ నేనెంత అన్న భయం దానికి వస్తాడు. అంటే చేస్తున్న పని యొక్క పరిణామాలను మంచి చెడులను ఏమాత్రం పట్టించుకోడు. ఇంకా అక్కడ ఏం జరుగుతుందని అర్థమే తెలియదు. అందుకే ఒక సూత్రంలో పత్రిగారే చెప్పారు ఒకసారి, ఈ యొక్క క్రోధం ఎలా ఉంటుందంటే, కోపం వస్తే క్షణకాలం ఉన్నది, క్షణకాలం అంటే కోపం వస్తుంది, క్షణకాలం వెంటనే మారిపోతుంది. దానికి ఉదాహరణ పత్రిగారే. ఎందుకంటే మనం చాలామంది చూసాం, ఆయన కోపం ఎంత కోపం వస్తుందో మళ్ళీ మరుక్షణంలో అసలు ఆ కోపమే వచ్చిందా అన్నట్టు ఉంటారన్నమాట. అంత వెంటనే మారిపోతూ ఉంటారు. ఆ క్షణానికే ఆ కోపం ఆయనకి ఎందుకు వస్తుందో ఎందుకు వెళ్ళిపోతుందో మనకు తెలియదు. అది మొట్టమొదట్లో మన పాత వాళ్ళందరికీ తెలుసు. తర్వాత తర్వాత పాపం ఆయన దగ్గర కోపమే అదంతా వెళ్ళిపోయింది. అప్పుడు ఉన్నప్పుడు ఆయన చూస్తే ఆ క్షణంలో అసలు తాటాకు మంటలా ఎగిరిపోతారు, మరుక్షణంలో మళ్ళీ ఎంత శాంత స్వరూపుడు అంటే అంతలా ఉండేవారు అనమాట. అది ప్రత్యక్షంగా మనం ఎంతోమందిని చూసాం. సో అది అంటే అలా ఉన్నవాళ్ళు అంటే క్షణకాలం ఉన్న కోపంతో ఉన్నవాళ్ళు ఉత్తమోత్తములు.
అదే కోపము రోజంతా ఉంటే మధ్యములు, అదే కోపము జీవితకాలం ఉంటే అధములు. అదే కోపము ఇంకా జీవితకాలం అంటే మరి నెక్స్ట్ జనరేషన్ కూడా వెళ్తే, అంటే నెక్స్ట్ ఇన్కార్నేషన్ కూడా వెళ్తే అధమాధములు అని చెప్తున్నారన్నమాట. సో ఉత్తములు, మధ్యములు, అధములు, అధమాధములు అంటే ఆ క్షణంలో ఏం జరుగుతుందో తెలియదు అనమాట. కాబట్టి మనకు వచ్చే కోపం అలాంటిది. ఆ క్షణకాలం అంటే యోగులకు వచ్చే కోపాన్ని మనం దీనిలో తీసుకోకూడదండి. ఎందుకు యోగులకి ఆ కోపం వచ్చిందంటే వాళ్ళేమి లోపలికి ఏం ఉండదు, వాళ్ళకి ఆ సరౌండింగ్స్ని బట్టి అక్కడ ఉన్న స్థితిని బట్టి చేస్తారు తప్ప వాళ్ళకి ఏమి ఉండదు. సో అది క్షణకాలం. అంటే ఆ కోపం వచ్చినప్పుడు విచక్షణా జ్ఞానం కోల్పోయి ఇక సత్యాసత్యాలు కానీ ఉచిత అనుభవాలు కూడా ఉచితమా మంచి అంటే ఉచితమా మంచిదా అన్నది కూడా మర్చిపోతాం. ఉచితాను అనుచితం అనేది కూడా మర్చిపోతాం. విచక్షణా జ్ఞానం కోల్పోతాం. మనిషి తన స్థితి నుండి ఉండి పతనమైపోతాడు అనమాట. తన స్థితిని కోల్పోతాడు. ఆ స్థానం ఆ సమయంలో ఏం చేయలేడు. కనుక బుద్ధిని నశించడమే చావు. అంటే బుద్ధిని నశించడం అంటే పోగొట్టుకోవడమే, అంతకంటే వేరే చావు లేదు. నిజంగా బుద్ధిని చావు అంటే అదే అని చెప్తున్నారు అనమాట. కాబట్టి మయసభలో సుయోధనుడు భంగపాటు చూసి ద్రౌపది నవ్వింది. తెలుసు కదా మనకి, అతను గుంటలో పడితే ఒకసారి ఆ తల్లి నవ్వింది ద్రౌపది. దాంతో వాడికి ఏమైంది, ఆయనకి బుద్ధి నశించింది. వాడి వల్ల ఏమైంది, ఆ బుద్ధి నశించడం వల్ల మొత్తం వంశమే నాశనం అయిపోయింది. కాబట్టి తద్వారా ప్రపంచం కూడా నాశనం అయిపోయింది. ఒక్కడి వల్ల ప్రపంచం అంతా కూడా నాశనం అయింది. అలాగే ఒక గ్రుడ్డి ఎద్దు చేలో పడితే దానికి నష్టమే, ఆ చేనుకి నష్టమే. ఇట్లా మోహాంధకారంలో అంటే ఈ మోహంలో ఉన్నవాడు విలువలన్నీ తలక్రిందులైన వాడు అవుతాడు అనమాట. ఇక వాడికి విలువలు తెలియవు. ఇక తాను చెడిపోతాడు, ఇతరులకు కూడా చెడుపు చేస్తాడు. ఇందాక మనం కథ చెప్పుకున్నట్టు అలాగే ఇటు దుర్యోధనుడి గురించి చెప్పుకోవచ్చు. అలాగే ఆ గురుడ్డి ఆవు చేలో పడితే తాను చెడిపోతుంది, అలాగే ఆ చేనంతా కూడా చెడిపోతుంది. సో ఈ విధంగా తాను చెడుతూ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా చెడుపు చేస్తారు. కాబట్టి ఈ యొక్క మానవుడు ఏ రకంగా పతనమవుతాడో వేదవ్యాసులు వారు చక్కగా ఇక్కడ చెప్తున్నారన్నమాట. మనల్ని మనం పతనం కాకుండా ఎలా రక్షించుకోవాలో మార్గాన్ని ఇక్కడ చూపిస్తున్నారు. ఏమిటది? అది ఆదిశంకరాచార్యులు వారి యొక్క భజగోవిందంలో చక్కగా ఒక శ్లోకం చెప్పారు. ఆ శ్లోకం ఏంటో రేపటి ఎపిసోడ్లో మనం చక్కగా వివరించుకుందాం. అంతవరకు సెలవు మిత్రులారా. Thank you very much.